లేదు. ఇప్పుడు అది తీసేయడం వల్ల ఎంత నష్టపోతున్నారు?
చాలా నష్టపోతున్నారు. ఇప్పుడు జనరల్ గా ఏంది అంటే వాలంటరీ అనేవాడికి ఒక ఐదు వేలు ఇస్తే మటుకు వాడు మంచిగా గ్రాంటెడ్ గా తీసేసుకొని ఆ విలేజ్ లో ఎవరున్నారు, రియల్ గా నీడీ ఉన్న వాళ్ళు ఎవరున్నారు అని చెప్పేసి మొత్తం చూస్తాడు.
ఉమ్.
వాళ్ళని తీసేయటం వల్ల ఏంది అంటే చాలా మంది ఇప్పుడు వృద్ధులు ఉన్నారు పాపం.
ఉమ్.
చాలా మంది కొన్ని న్యూస్ లో కూడా చూసాను అనమాట, చెట్ల కింద ఉండేసేసి ఆ ఆఫీసర్ అనేవాడు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇప్పుడు వాలంటరీ అనేవాడు ఉండటం వల్ల ఆఫీసర్ అనేవాడు ఎప్పుడు వస్తాడు, వాళ్ళకి ఏ టైంలో ఫండ్స్ మనం ఇవ్వగలము, ఇవన్నీ ఒక ప్రాపర్ ఛానలైజేషన్ అనేది ఉంటుంది అనమాట.
ఉమ్.
ఇప్పుడు అలా లేదు. అది తీసేయటం వల్ల ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇప్పుడున్న ప్రభుత్వానికి అది డ్రాబ్యాక్. అంటే ఒక ఫైవ్ థౌసండ్ అనేది ఆలోచించారు తప్పితే ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ అలా అది తీసేయటం వల్ల ఎంత గ్యాప్ వస్తుంది ఓటర్ అనేవాడికి ప్రభుత్వాన్ని అనేవాడికి ఎంత గ్యాప్ అనేది వస్తుంది అనేది ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నారు అనమాట. ఇప్పుడు ఏంది అంటే ఇది గ్యాప్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర హెల్ప్ఫుల్ అవుతాయి అనమాట. ఇలా ఇలా జరుగుతుందని చెప్తాడు.
అలా అన్న, నేను మొన్న ఏపీకి వెళ్ళినప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో వాళ్ళందరూ ఖాళీగా ఉంటూ మందు షాపులకి బానిస అయిపోయారు.
సి ఇప్పుడు
అసలు నిజంగా ఏపీలో మొన్న బాధేసింది అసలు.
ఉమ్.
ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటోలందరూ సైడ్ కూర్చొని ఇంకా వాళ్ళ చూపు మొత్తం మందు షాపుల మీదే ఉంది.
ఉమ్. చెప్పండి.
ఆ టైంలో నేను నిజంగా అసలు తిడదామని అనిపించింది అన్న.
ఉమ్.
కానీ ఏపీలో ఈమె చెప్పినట్టు అన్ని బస్సులు తిరగటం కానీ, అది ఇక్కడ తెలంగాణలో ఉన్నంత సొసైటీ కానీ అక్కడ లేదు. లేడీస్ కి అంత భయంకరంగా లేడీస్ ఏమి తిరగట్లేదు అనేది చాలా విమర్శలు కూడా వస్తున్నాయి సార్. దీని గురించి ఏమంటారు?
ఒకటి భయ్య, ఫ్రీ బస్ అనేది పెట్టాడు Srinivas, simple logic. Twenty rupees ఉన్నది థర్టీ ఫైవ్ చేశాడు. వైఫ్ హస్బెండ్ వెళ్ళాలి అంటే ఎర్లియర్ ఫార్టీ రూపీస్ ఉండేది, నా ఒక్కడికి థర్టీ ఫైవ్ చేశాడు, మా వైఫ్ ఫ్రీ చేశాడు. ఆ లాజిక్ ప్యాసింజర్స్ అర్థం చేసుకోరా?
ఉమ్.
ఇవన్నీ ఇప్పుడు ఏంది అంటే జనాలు పిచ్చోళ్ళు అని చెప్పేసి నిన్ను నన్ను వేసేసుకుంటున్నారు. అల్టిమేట్ గా ట్రూత్ అనేది ఏంటంటే రేపు పొద్దున అక్కడ బ్యాలెట్ బాక్స్ దగ్గరికి వెళ్తాడు చూడు, వాడు డిసైడ్ చేస్తాడు ఎవడేంటని.
కానీ తెలియట్లేదు కదా సార్, నేను ఓటు వేసినా కూడా బాక్స్ లో నూట యాభై ఒక్క సీట్లు వచ్చే వాటికి అటుగాని రెండు వేల పద్నా పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఇప్పుడు టీడీపీకి కానీ నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి వచ్చే వాటికి ప్రతిపక్షం అనేది లేదు.
హండ్రెడ్ పర్సెంట్
ఇక మనం ఓటేసిన ప్రయోజనం ఏంది అని ఒక సామాన్యుడిగా ఒకరు ఆలోచిస్తున్నారు. దాని గురించి మీరేమంటారు?
శ్రీనివాస్, ఒకటి జగన్ అన్నకి వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ వచ్చినప్పుడు కూడా రిజల్ట్స్ ముందే అన్న టఫ్ కాంపిటీషన్ ఇస్తావు తప్పితే పవర్ అయితే రాదు అని చెప్పేసి సజ్జల వాళ్ళ అబ్బాయికి కూడా నేను చెప్పాను, మా ఫ్రెండ్స్ అందరు కలిసి చెప్పారు కాంపిటీషన్ ఇస్తారు. జగన్ అన్న ఏంది అంటే నేను బటన్ నొక్కాను కదా ఫామ్ అవుతుంది అన్నట్టుగా ఆయన అనుకుంటున్నాడు.
అన్న సౌండ్ తగ్గి అన్న.
రియాలిటీ అలా లేదన్న. పబ్లిక్ కి మీకు చాలా గ్యాప్ ఉంది, అది మీ లీడర్ కి చెప్పండి అని చెప్పాను. ఎందుకంటే ఆయన కలిసే అవకాశం మాకు ఇవ్వలేదు కాబట్టి సజ్జల వాళ్ళ అబ్బాయికి చెప్పాను, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయికి చెప్పాను. ఇప్పుడు ఎవరైనా కూడా ఏ లీడర్ అయినా కూడా పబ్లిక్ కి ఎవరైతే ఇమ్మీడియట్ గా కనెక్ట్ అవుతారో వాళ్ళే లీడర్స్ అవుతారు అన్నమాట.
Thank you.